సామాన్య ప్రజలు నిత్యావసర వస్తువుల మీద ఎంత బాధపడుతున్నారో తెలియదు కానీ సినిమా ఇండస్ట్రీ వల్ల మాత్రం చాలా చాలా బాధపడడం, చాలా అన్యాయం చేస్తుర్రు ఇండస్ట్రీ వాళ్ళు. ఎందుకంటే ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు ఫ్యామిలీతో కలిసి ఒక పండగ పూట సినిమాకి పోదానంటే టికెట్ రేట్లు పెంచి ఆ రోజే ఆ క్షణమే అప్పుడే అయిపోతుంది, ఇంకా సినిమా ఉండదన్న విధంగా సినిమా రేటు ఆకాశాన్ని అంటించి ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు, మళ్ళీ థియేటర్లో పాప్కార్న్ రేట్లు, సమోసా రేట్లు. టికెట్ కొనుక్కొని పోయిన తర్వాత కూడా మన పార్కింగ్ పార్కింగ్ ఫీజు అనేది చాలా అరాచకం అయిపోయింది. పార్కింగ్ పెట్టుకోవడానికి కూడా బైక్ ట్వంటీ రూపీసు, కార్ అయితే ఫిఫ్టీ రూపీసు. మనం ఒక మార్కెట్కి వెళ్ళినామంటే అట్లీస్ట్ మనం బండిది బండి మీదనే వెళ్తాం కదా, మనకు అది ప్రొవైడ్ చేయనప్పుడు మనం అక్కడికి వెళ్ళడం ఎందుకు అని ఒక ఒక్కొక్కసారి అసలు వెళ్ళబుద్ధి కాదు. ఇలాంటి సిచ్యువేషన్ ఏంటంటే సినిమా వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఫ్యామిలీతో సినిమాకి వెళ్ళకుండా అనవసరంగా నిత్యావసర సరుకుల రేట్లు పెరిగినాయి అంటే దాంతోపాటు ఈ సినిమా టికెట్ల రేట్లు పెంచుడు, ఇవి చాలా అరాచకం అయిపోయింది. దీనికి గవర్నమెంట్ బాధ్యతగా ఉండవలసిన గవర్నమెంట్ కూడా అదే ముందడుగు తీసుకొని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వారం రోజులు పెంచుకోండి, వారం రోజులకు ఏ లెక్క ప్రకారం పెంచుకుంటున్నారు, ఏంది, ఎందుకు పెంచాలని ఒక స్క్రూటినీ లేకుండా అడ్డగోలుగా రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్లు ఇచ్చి, ఈ నిర్మాతలు వాళ్ళకి ఏదో పైసలు ఇచ్చి ఇది చేసి ఈ సామాన్యులను దోచుకోవడానికి తప్పితే దేనికి పనికి రావడం లేదు. ఇంకోటి ఫ్యాన్స్ ఫ్యాన్స్ సినిమా చూడాలి, ఫస్ట్ షో పోవాలి, ఫస్ట్ ఫస్ట్ రోజే చూడాలి అనే ఉద్దేశంతో వచ్చిన ఫ్యాన్స్కి జేబులకు చిల్లు పడే విధంగా చేయడము ఇది చాలా అరాచకము. ఇలాంటి దానిపైన కోర్టులు కానీ ఇతర వ్యవస్థ కానీ ఏదో ఒక యాక్షన్ తీసుకొని టికెట్లు రేట్లు ప్ర సామాన్యునికి కూడా అందుబాటులో ఉండి సామాన్యుడు సినిమా చూసే విధంగా ఫస్ట్ రోజు సామాన్యుడు కూడా సినిమా చూసే విధంగా ఉండాలని కోరుకుంటున్నాము.
ఈ మధ్యకాలంలో సినిమా టికెట్ల రేట్లు విపరీతంగా పెరగడం వల్ల మధ్య తరగతి వాళ్ళు సినిమాలు చూడలేకపోతుర్రు. ఈ ఒకప్పుడు మేము ఫ్యామిలీలతో ఫ్రెండ్స్తో ఐదు వందలు రెండు వందలతో పోయేవాళ్ళం. ఇప్పుడు ఒక రెండు వేలు మూడు వేలు పెట్టినా ఒక ఫ్రెండ్స్తో పోవాల్సిన పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని రేట్లు తగ్గియాలని కోరుకుంటున్నాం.
ఈ మధ్యకాలంలో సినిమా టికెట్లు విపరీతంగా పెరుగుతున్నాయి. ఇంతకుముందుకి ఐదు వందలు పెడితే ఫ్యామిలీ మొత్తం పోయి చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు వెయ్యి పదిహేను వందలు రెండు వేలు పెట్టినా కానీ చూడలేని పరిస్థితి ఉంది. ఇట్లాగే పెంచుకుంటూ పోతే రాను రాను సినిమాలు కూడా ఎవరు చూడరు. ఇప్పటికే ఓటీటీలు, ఆన్లైన్లో ఇవన్నీ వచ్చి కూడా చాలా వరకు తగ్గిపోయింది సినిమాలు చూడడం. ఇలాగే పెంచుకుంటూ పోతే ఎవరు సినిమా థియేటర్లకు రాలేని పరిస్థితి ఉంది. ఇది దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం సినిమా టికెట్లు తగ్గించాలని కోరుకుంటున్నాం.
ఈరోజు సినిమా టికెట్ల రేటు విపరీతంగా పెరగడం చాలా సామాన్య కుటుంబానికి ఆర్థిక భారం అవుతుంది. ఒక ఫ్యామిలీ సినిమాకి వెళ్ళాలంటే ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది సామాన్యునికి పెనుభారంగా మారింది. ఈ విధంగా పెంచుకుంటా థియేటర్లో రేట్లు సినిమా టికెట్లు పెంచుకుంటా పోతుంటే ఈ ప్రభావం తీవ్రంగా ఇండస్ట్రీపై, ఎగ్జిబిటర్లపై అందరికి కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి సామాన్యునికి విలాసాన్ని ఓటీటీలో వచ్చిన వినోదం పొందవచ్చు. ఇది ఒక థియేటర్ అనేది ఒక ప్రత్యేకమైన అనుభవం, ఆ అనుభవాన్ని ఇస్తుంది. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఒక ప్రధ సామాన్య మానవునికి అందుబాటులో ఉండేటట్టు ప్రభుత్వం ఒక న్యాయ నిర్ణేతలా కాకుండా మీడియేటర్గా మధ్య వ్యవస్థ వ్యవస్థ ఉండి ఇటు సినిమా ఇండస్ట్రీని ఇటు ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు సామాన్య పదవునికి ఈ టికెట్ రేట్లు తీసుకురావాలని తగ్గేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మనం సినిమాల విషయంలో, సినిమా టికెట్ ధరల విషయంలో చూస్తే ఇది ఎట్లుందంటే రోజుకి ఈరోజు ఎంత ఉంటుందో తెలియదు, రేపు ఎంత ఉంటుందో తెలియదు. ఆ విధంగా నిత్యం ఏ కొత్త సినిమా రిలీజ్ అయితే, ఏదైనా ఒక స్టార్కి సంబంధించిన సినిమా రిలీజ్ అయితే ఒక్కొక్క వేరియేషన్ తోటి ఈరోజు సినిమా టికెట్లను పెంచుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేయాలి. మరి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే రైతులు ఆరుగాలం పనిచేసి పంటను పండిస్తే వాళ్ళకు కనీసం మద్దతు ధర ప్రకటించట్లేదు. కానీ ఈరోజు సినిమా స్టార్లు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులు పోయి కూర్చొని మాట్లాడితే ఈరోజు వంద రూపాయలు ఉన్న టికెట్ని ఐదు వందలకి, ఐదు వందలు ఉన్నదాన్ని వెయ్యి, పదిహేను వందలు కూడా పెంచే తరుణం ఈ రాష్ట్రంలో ఉన్నది. దానికి కారణంగా పేద మధ్యతరగతికి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు ఈరోజు కాలక్షేపం కోసం సినిమాలు చేసి చూసే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేసి సినిమా టికెట్ల ధరలను తగ్గించాలి, ప్రజలందరికీ కూడా ఆ వినోదాన్ని అందించాలి. దీని కారణంగా సినిమా టికెట్లు పెరిగిన కారణంగా ఈరోజు ఒకప్పుడు వందలలో ఉండే టాకీసులు ఈరోజు పదులలో ఉండే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ఆలోచన చేసి సినిమా టికెట్ల ధరలను తగ్గించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైనటువంటి ఈ సినిమా ధరలు, టికెట్ ధరలు అనేటువంటి పెరిగినాయి. బా మన రాష్ట్రంలో చాలామంది పేద మధ్య తరగతి కుటుంబాలు, విద్యార్థులు, యువకులు తమ కాలక్షేపాన్ని గడపడానికి ఒక సాయంత్రం వేళల్లో ఫ్యామిలీతోటి ఒక మధ్యతరగతి కుటుంబము సినిమాకి వెళ్ళాలంటే ఈ యొక్క టికెట్ ధరలు చూసి భయపడుతున్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైనటువంటి టికెట్ థియేటర్లు అనేవి మూతపడ్డాయి. కనీసం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. పండగ సమయాల్లో టికెట్లు పెంచుతున్నారు. అదేవిధంగా ఈ యొక్క సినిమా ధరలు పెంచేసి మధ్యతరగతి పైన మధ్యతరగతి వాళ్ళపైన భారం పెడుతుర్రు. ఈ యొక్క ధోరణిని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలి. రాబోయే రోజుల్లో ఈ యొక్క ధరలను తగ్గించి మధ్యతరగతి అభివృద్ధికి మీరు పాటుపడాలి. మీరు ట్యాక్సులు వేస్తారు, గవర్నమెంట్ ట్యాక్సులు అంటారు, ఆ ట్యాక్సులు ఈ ట్యాక్సులు అంటారు. అనేక విధంగా ఈ యొక్క మధ్యతరగతి కుటుంబాలు, ఈ యువకులు ఈరోజు పేద కుటుంబాలు ఎలా బతుకుతాయని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి మీరు వెంటనే పెరిగినటువంటి టికెట్ ధరలను తగ్గించాలి. తగ్గించి ఈ యొక్క సినిమా చూడడానికి, కాలక్షేపం చేయడానికి వస్తున్నటువంటి ఈ యొక్క ప్రజలకు మీరు సహకరించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వము ప్రజలకు ఆహ్లాదాన్ని కలిగించేటువంటి యొక్క వినోదం ఏదైతుందో సినిమా రంగం, ఆ సినిమా రంగంలో ఆ సినిమా నిర్మాతలకు లాభం చేకూరే విధంగా టికెట్ల ధరలను పెంచుతూ పోతుంది. వాస్తవంగా నిన్న మొన్న జరిగినటువంటి ఐబొమ్మ లేదా మిగతా రకాలైనటువంటి కేసులు ఏవైతున్నాయో అవి బయటికి రావడానికి కారణం ఏంటంటే ప్రభుత్వము లేదా ప్రొడ్యూసర్లు పెంచినటువంటి యొక్క టికెట్ల ధరలే ముఖ్యమైన కారణం. ఒక కుటుంబము సినిమా టాకీస్కి వెళ్ళి సినిమా చూడాలంటే సాధారణ మధ్యతరగతి కుటుంబము, పేదరికంలో ఉన్నటువంటి కుటుంబం వెళ్ళాలంటే వెయ్యి, రెండు వేలు, మూడు వేల పైన అవుతుంది. ఆ భారాన్ని తగ్గించుకోవడానికి ఏం చేస్తున్నారు? అక్రమ మార్గంలో సినిమా ఎట్లా వస్తుంది అని చూసి ప్రయత్నాలు చేస్తున్నటువంటి తరుణంలో అలాంటి సినిమా థియేటర్ల యజమానులు నష్టపోతూ ఉన్నారు. ప్రభుత్వానికి కూడా వచ్చేటువంటి యొక్క ఆదాయం పోతుంది, పన్నులు పెంచితే వస్తుంది అని ఆలోచిస్తున్నారు, కానీ పూర్తిగా రాబడిపోతుంది. కాబట్టి మధ్యతరగతి కుటుంబాలకు అనుకూలంగా ఉన్నటువంటి స్థాయిలో ధరలను అదేవిధంగా ఉంచి అవసరమైతే ఇంకా దానికి తగ్గించాలి. వాటికి ఏం చేస్తున్నారంటే నిర్మాతలకు లాభం చేసే విధంగా పన్ను మినహాయింపు చేస్తున్నారు, కానీ టికెట్ల ధరలను పెంచుతున్నారు. అంటే పరోక్షంగా సాధారణుడి మీద పడేటువంటి యొక్క భారాన్ని పెంచుతుంది. కాబట్టి ప్రభుత్వము అలాంటి భారాన్ని తగ్గించి అక్రమ మార్గంలో సినిమాలు చూడాలనుకునేటువంటి యొక్క ఆలోచన కలగకుండా చేయటం అనేటువంటిది జరగాలి. దానికి ప్రభుత్వం వెంటనే ఏం చేయాలంటే సినిమా ధరలను పట్టణాల స్థాయిని బట్టి టికెట్ల ధరలు నిర్ణయించాలి, కానీ సినిమా స్థాయిని బట్టి, యాక్టర్ను బట్టి, ప్రొడ్యూసర్ను బట్టి నిర్ణయించడం అనేటువంటిది సరి అయినటువంటి విధానం కాదని తెలుసుకుంటూ ప్రజలను అక్రమ మార్గానికి వెళ్ళటానికి ముఖ్యంగా అరికట్టవలసినటువంటి చర్యలు ప్రభుత్వం దగ్గరే ఉంటాయి. ఆ చర్యలు ఏంటంటే ధరలను పెంచకపోవడము, ఆ విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మొత్తంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి టికెట్ల విషయానికి సంబంధించి నిరంతరం కూడా సామాన్య ప్రజలకు అందనటువంటి విధంగా టికెట్లు పెంచుతూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఈ టికెట్లు పెంచే విధానం ఏదైతుందో దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇవాళ సినిమా అనేది పేద ప్రజలకు, సామాన్య ప్రజలకు, కష్టజీవులకు వినోదాత్మకమైనటువంటిది. తమ కష్టం చేసుకొని తమ కష్టాన్ని మర్చిపోయి ఒక మూడు గంటలు పోయి ఆనందం చెందాల్సినటువంటి సినిమా, ఒక వినోదాత్మకమైన సినిమా ఇవాళ చ మొత్తం కార్పొరేట్ శక్తుల చేతుల్లోకి, ఇవాళ ప్రైవేట్ చేతుల్లోకి వెళ్ళి ఇవాళ నిర్మాతలు విచ్చలవిడిగా ఇవాళ సినిమా కొత్త సినిమా రాగానే వాడి సినిమా రేట్లు పెంచడము, అదేవిధంగా ప్రభుత్వాలు కూడా వాటికి సహకరించి ఇవాళ ఒక టికెట్ వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేలు ప్రతి సినిమా వచ్చినప్పుడల్లా రెండు వందలు మూడు వందలు పెంచుకుంటూ ఇలా సామాన్యులకు వినోదం అందకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. ప్రతి సినిమా రాగానే ఇవాళ నిర్మాతలు కోట్ల కోట్లు, వేల కోట్లు, వందల కోట్లు, ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు అని చెప్పి ఇవాళ అనవసరమైనటువంటి పెట్టుబడి పెట్టి అవి సామాన్య ప్రజల మీద, సామాన్య ప్రజలు కష్టం చేసుకొని సంపాదించినటువంటి పైసల మీద పైసలని ఇలా గుంజుకునేటటువంటి ప్రక్రియ కొనసాగుతూ ఉన్నది. ఇవాళ ఒక కుటుంబం ఒక సినిమాకు పోవాలంటే కనీసం ఇవాళ రెండు వేల నుంచి మూడు వేలు అవుతున్నటువంటి పరిస్థితి. సామాన్యుడు ఒక పండుగ వచ్చినా పబ్బం వచ్చినా ఒక రెండు వేలు మూడు వేలు పెట్టి చూసేటటువంటి పరిస్థితి ఇవాళ లేదని చెప్పి ఈ ప్రభుత్వాలు కానీ ఇదంతా గుర్తించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రభుత్వాలు దృష్టి పెట్టి ఇవాళ ఎవరైతే నిర్మాతలు, ఏదైతే హీరోలు, లేకపోతే వివిధ ఏవైతే టెక్నీషియన్లు డబ్బులు దండుకునేటటువంటి ప్రక్రియ ఏదైతుందో సినిమాల పేరుతోని వాటన్నింటినీ కూడా గమనించి ప్రభుత్వాలు కూడా చొరవ చూపుకొని నిరంతరం టికెట్లు పెంచకుండా వాటిని నియంత్రించి ఇవాళ సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో ఉండే విధంగా, వాళ్ళు కూడా సినిమాలను చూసే విధంగా, ఆనందం ఆనందం పొందే విధంగా ఇవాళ ఉత్సాహంగా ఉల్లాసంగా ఇలా పండుగలు పబ్బాలు వచ్చినప్పుడు కుటుంబంతో సినిమా పోయేటటువంటి వాతావరణం కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు కూడా అటువైపు చొరవ చూపాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.